మంత్రి వాసంశెట్టి సుభాష్ అనుచరులపై వివాదాలు ముసురుకుంటున్నాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం తాళ్లపాలెంలోని ఆస్తి వివాదాల్లో చిక్కుకున్న సర్పంచ్ కట్టా గోవింద్పై మంత్రి అనుచరులు కన్నుపడిందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. గొడవలను ఆసరాగా చేసుకుని మంత్రి ప్రధాన అనుచరుడు దొంగ శ్రీధర్ బెదిరిస్తున్నాడంటూ బాధితులు రోడ్డెక్కారు. అయితే గతంలో కులం గురించి మాట్లాడి సస్పెండ్ అయిన సీఐ అశోక్తో కలిసి బెదిరించినట్లు చెబుతున్నారు బాధితులు. ఇందుకు స్థానిక వీఆర్ఓ కూడా సహకరిస్తున్నారని, భూ కబ్జాలు చేస్తున్నారని వారు ఆరోపిస్తున్నారు. ఈ అంశంపై రామచంద్రాపురం వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ స్పందిస్తూ మంత్రి అనుచరులు అరాచకాలు శృతి మించిపోతున్నాయని మండిపడ్డారు.
సుభాష్ అరాచకాలు, మంత్రి సుభాష్ అరాచకాలు. మా భూమిని కబ్జా చేస్తున్నారు. మా భూమిని మాకు ఇప్పించకపోతే నేను ఇక్కడ నిరాహార దీక్ష చేస్తానండి. నేను వాసంశెట్టి సుభాష్ అనుచరులు దొంగల శ్రీధర్ గారు నాకు రాసేశారని వచ్చి బయటికి ఆయన కేసులు అవి పెడుతున్నారండి. అన్ని అరాచకాలు ఇప్పుడు అవన్నీ తగ్గించాలి. తర్వాత మా అమ్మగారు ముగ్గురు అక్కా చెల్లెలకి రాశారండి. ముగ్గురు అక్కా చెల్లెలకి రాసింది నా పొలాన్ని కబ్జా చేసి దొంగలు చేయారని నాకు రాశారని బయటకు వస్తున్నారండి. ఆయన ఎవరు వాసంశెట్టి సుభాష్ గారిని చూసి ఆయన బయటకు వస్తున్నారండి. ఇప్పుడు నాకు న్యాయం కావాలి. ఇప్పుడు
పిల్లి వీరమణి కంటే మా మేనల్లుడు ఏ రకంగా సక్రమించుకున్నాడో తెలియదు, ఎలా రాయించుకున్నాడో తెలియదు. ఆ భూమిని వాడు పేరుని డాక్యుమెంట్ సృష్టించాడు, దొంగ డాక్యుమెంట్ సృష్టించుకుని ఆ డాక్యుమెంట్ తో ఆ భూమి వేరే వాళ్ళకి అమ్మటానికి ప్లాన్ చేశారండి. ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి, మంత్రి సుభాష్ గారు నగ్గిన కాడి నుంచి కూడా మా కుటుంబానికి అనేక రకాల ఇబ్బందులు పెడుతూ, సర్పంచ్ గా నన్ను మా కుటుంబాన్ని కూడా ఇబ్బందులు పెడుతూ, ఈ భూమి మీదకి దొంగల శ్రీధర్ అనేవాడు మంత్రి ప్రధాన అనుచరుడు, వాడు ఈ భూమి మీద కన్నేసి ఈ భూమిని ఎలా రాయించుకోవాలని చెప్పేసి మా మేనల్లుడితో సంబంధం పెట్టుకునండి.